దేవుడిని అడ్డం పెట్టుకుని సీఎం చంద్రబాబు రాజకీయం చేస్తున్నాడని మండిపడ్డారు మాజీ మంత్రి అప్పలరాజు. తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా మాట్లాడారని, లడ్డూ ప్రసాదంపై తప్పుగా మాట్లాడటం సమంజసం కాదన్నారు. ఇక తిరుమలలో ప్రతి పదార్థానికి పరీక్షలు చేసిన తర్వాతే టీటీడీ ప్రసాదంలో వాటిని వినియోగిస్తారని టీటీడీ ఈవో కూడా చెప్పారని గుర్తు చేశారు. శ్రీకాకుళం మందస వాసుదేవ పెరుమాళ్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు పలాస నియోజకవర్గం మందసాలో ఉన్నటువంటి వాసుదేవ పెరుమాళ్ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు చేశాం. మీకు అందరికీ తెలుసు, గత రెండు మూడు రోజులుగా రాష్ట్రంలో ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్రంగా చేసుకుని జరుగుతున్నటువంటి రాజకీయం, సాక్షాత్తు ఆ దేవదేవుడు ప్రసాదాన్ని అపవిత్రం చేసేటట్టుగా మాట్లాడుతున్నటువంటి మాటలు, వీటన్నిటి దరిమిలా ఈరోజు మందస వాసుదేవ పెరుమాళ్ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి మేమందరం కూడా దేవుని ఒకటే కోరుకున్నాం, భగవంతుడా మీ ప్రతిష్టకి మచ్చ కలిగించే విధంగా, మీ ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా మాట్లాడుతున్నటువంటి కొంతమందికి మీరు త్వరలోనే బుద్ధి చెప్పాలని, అలాగనే వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే ఈరోజు నేను కోరుకున్నాను.